రెండు రోజులకోసారి ఊళ్ళు మారుస్తుంటే నా వల్ల కాదు. అబ్బబ్బబ్బబ్బా, ఒళ్ళంతా హూనం అయిపోయింది.
ఆ
చేతి ఓపిక లేదని చెప్తుంటే శృంగారం ఒకటి.
ఇదేవిటి కింద పడిపోయింది? నీ ఉంగరమా?
ఉంగరవా? కిటు కిటయా,
ఓపిక లేదన్నావుగా.
నా మెడ చేసి వివరంగా అయిపోయాను.
ఛీ, అదే నాకు మండుద్ది. ఈ టైంలో ఎవడది? చూసేస్తాను.
త్వరగా వచ్చి.
ఎవరండి?
నాకు తెలుసండి మీరు ఇక్కడ ఉంటారని. అంటే కొత్త ఊళ్ళో నేను ఒంటరిగా ఏమైపోయినా పర్లేదన్నమాట. ఆ లక్క పెడతతో మీకు సరసాలు కావాలన్నమాట. పెదో బ్రతుకు, ఇంతకంటే నాకు చావచ్చినా బాగుండదు.
రుక్కు.
కిట్టు, ఎవరితో మాట్లాడుతున్నావు?
స్టేషన్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏదో మర్డర్ కేసట. Start immediately, urgent, serious. ఈ చల్లో ఎలా వెళ్తానో ఏంటో. నువ్వు వెళ్ళి ఆ మంకీ క్యాప్ పట్టరా.
అలాగే.
అబ్బా అబ్బా,
ఆగండి, అలా పెరట్లోకి వెళ్ళి బావి దగ్గర స్నానం చేసిరండి.
స్నానమా? ఈ చల్లోనా? నా వల్ల కాదు,
ఎంగిలి పళ్ళం కడకుండా ఇంట్లో పెట్టడం నా వల్ల కాదు.
అదే నాకు మండుద్ది.
స్నానం చేసిరండి, అదే చల్లబడుతుంది.
ఏం చేస్తాం, కర్మ కర్మ. అబ్బా అమ్మా, వచ్చే జన్మంటూ ఉంటే రెండు పెళ్ళిళ్ళు చచ్చినా చేసుకోకూడదు, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఇద్దరు పెళ్ళాలు రానికపోతే మూడో దానిటికైనా వెళ్ళొచ్చు.
ఆ నమస్తే మాధవయ్య గారు.
నమస్కారం రామయ్య, కూర్చో.
ఆ ఎందుకు మాధవయ్య గారు అలా బాధపడుతున్నారు?
ఎందుక ఎందుకు?
వ్రతాలు, మొక్కులు, నోములు ఇవన్నీ శాస్త్ర ప్రకారం చేసుకోవాలి. కానీ కుదరకపోతే క్లుప్తంగా ముగించుకోవచ్చని మన శాస్త్రి గారే చెప్పారు.
అదేదో చెప్పవే బాబు.
సన్నీళ్ళైతే పదివేల నూట పదహారు సార్లు చెయ్యాలి. అదే వేడి నీళ్ళైతే ఐదు వేల సార్లు చేస్తే చాలట.
రక్షించావు. విన్నావటే నా పతివ్రత పెళ్ళమా, ఐదు వేల సార్లు వేడి నీళ్ళతో కడుక్కోవడానికి నీకు శాంక్షన్ చేశాను. నువ్వు వెళ్ళి ఆ పని మీద ఉండు.
అలాగేనండి.
ఆ వచ్చిన పనే మర్చిపోయాను. మన కొయ్యలగూడెం తాతబ్బాయి గారు కనిపించారు. మీ అమ్మాయి లలితను చూసుకోవడానికి వస్తున్నామని మీతో చెప్పమన్నారు. ఆ అయినా ఇంట్లో మేనరిగా ఉండగా బయట సంబంధం చూస్తున్నారేమిటి?
మా ఆనందగాని ఉద్యోగం వెతుక్కోరా బాబు అంటే వాడు వెతుక్కోవడం లేదు. చూస్తూ చూస్తూ ఉద్యోగం లేని వాడికి పిల్లనివ్వడం నాకు సుతారం ఇష్టం లేదు. అందుకనే బయట సంబంధం చూస్తున్నాను. అన్నట్టు శాస్త్రి గారు మీతో చెప్పినటువంటి కన్స్ట్రక్షన్ల పూజల విషయం రేపు రాబోయే పంచాయతీ మీటింగ్ లో పెట్టి అందరికీ తెలిసేలా చేయాలి.
అలాగే.
ఏంటి వేడినీళ్ళ పాద పూజ చేసుకో. మంట మంట మంట. వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్లు తెస్తావు అనుకున్నాను. నీ మొహం మండ. సలసలా మరిగే నీళ్లు తీసుకొచ్చి కాళ్ళమే పోసేస్తావా? అసలు నిన్ను తనాల.
అదేంటి బాబు నన్ను అంటారు?
పొద్దున్నే ఈ దిక్కుమాల సలహా ఇచ్చినందుకు నిన్నే తనాల, నిన్నే తనాల.
అబ్బా అమ్మా
అబ్బా చంపేశావే. నీకో దండం, చన్నీళ్ళు.
అయితే కొయ్యలగూడెం సంబంధం వాళ్ళు నిన్ను చూసుకోవడానికి రేపు వస్తున్నారన్నమాట.
అవును బావా.
సరే, వాళ్ళని ఊళ్ళోకి కూడా రానియకుండా వెనక్కి తిప్పి ఎలా పంపాలో నాకు బాగా తెలుసు.
వాళ్ళని వెనక్కి పంపినా నీకు ఉద్యోగం దొరికితేనే కానీ నాన్న మన పెళ్లి ఒప్పుకోడు. పోనీ ఏదో ఒక ఉద్యోగంలో చేరకూడదు? నీకంతగా ఇష్టం లేకపోతే పెళ్ళయ్యాక మానేయొచ్చు.
ఈ ఐడియా కూడా బానే ఉంది. ముందా కొయ్యలగూడెం సంబంధం వాళ్ళని వెనక్కి తిప్పి పంపని, ఆ తర్వాత ఏదైనా ఉద్యోగంలో చేరతాలే.
అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు కుదుట పడింది.
కుదుట పడింది కదా, అయితే ఓ ముద్దు వచ్చు కదా.
దిగండి బాబు. తాతబ్బాయి గారు.
నమస్కారం బావగారు.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం నమస్కారం.
రండి.
మాధవయ్య గారు, మనం కాబోయే వియంకులం కదా, మీరు బస్ స్టాండ్ వరకు రావాలా? మేమే వచ్చేసేవాళ్ళం కదా.
అమ్మమ్మమ్మ, మర్యాదలు మర్యాదలే, పైగా మగపెళ్లి వారు.
మాధవయ్య గారు, చెల్లెమ్మ చేతిలో ఆ చెంబు పళ్ళెం ఏమిటండి?
వచ్చే జన్మలో
నువ్వు ఆపు, నేను చెప్తాను. <laughs> వచ్చే జన్మలో కూడా నేనే భర్తను కావాలని వ్రతం చేస్తుందండి.
ఓహోహోహో, ఏం దాంపత్యం అండి.
<laughs> అదేమిటి అలా ఆగిపోయారు?
మాధవయ్య గారు, మనం అమెరికాలో ఉన్నావా ఆంధ్రప్రదేశ్లో ఉన్నావా?
అదేమిటి అలా అడిగారు?
మరి లేకపోతే ఏమిటండి, పబ్లిక్ గా కౌగులించుకుని ఎలా నిలబడ్డారో చూడండి.
ఆ అబ్బాయి మా వారి మేనల్లుడు, ఆ అమ్మాయి మా అమ్మాయి.
ఒరే ఆనంద్,
మావయ్య, కొయ్యలగూడెం సంబంధం పెళ్లి కొడుకు ఇతనేనా? బ్రదరు, నువ్వు పెళ్లి చూపులు చూడటానికి వచ్చింది ఈ పిల్లనే. ఆ బట్టతల పెద్ద మనిషి పెళ్లి కొడుకు తండ్రి ఎవడా? మీరు కుదుర్చుకునే సంబంధం ఈ అమ్మాయి. ఆవిడేనా పెళ్లి కొడుకు తల్లి? ఏమో మీకు కాబోయే కోడలు ఈవిడే.
ఈ అమ్మాయికి నేను బావని, మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు నేను శాంపుల్కు ముద్దిస్తాను చూడండి. ఇప్పుడు కూడా పెళ్లి చూపులు చూస్తారా?
ఓయ్, ఆ మాత్రం కౌగిలించుకోవడం నాకు తెలుసు. రావే. ఏమయ్యా పెద్ద మనిషి, మర్యాదస్తుల కుటుంబం అని చెప్పావు, రోడ్డు మీద నిలబడి కౌగిలించుకోవడమేనా మర్యాద? ఆ మాత్రం కౌగిలించుకోవడం నాకు తెలుసు. రావే. నువ్వు వద్దు, నీ బోడి సంబంధం వద్దు. ఆ మాత్రం కౌగిలించుకోవడం నాకు తెలుసు. రావే. పదండి. ఏరా ఇంకా నిలబడి చూస్తావు? పదా. ఆ మాత్రం కౌగిలించుకోవడం నాకు తెలుసు. రారా.
మావయ్య, ఇక మీదట ఎప్పుడైనా సంబంధం తీసుకొస్తే మేమెప్పుడు ఇదే డ్రామా ఆడతాం.
ఒరేయ్, నువ్వెన్ని సంబంధాలు చెడగొట్టినా నా కూతుర్ని మాత్రం నీకు ఇచ్చి పెళ్లి చేయనురా. దీన్ని మెట్టినింటికి పంపలేకపోతే పుట్టింట్లోనే ఉంచేస్తాను తప్ప నీకు మాత్రం ఇచ్చి పెళ్లి చేయను.
నువ్విచ్చేదేమిటి? మంచి ముహూర్తం చూసుకుని గుళ్ళో నేనే తాళి కట్టేస్తాను. ఊరా.
బావా, నాన్న తెచ్చిన సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అలాగే నాన్నకి ఇష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు.
లలిత,
ఆగో. నీకు సిగ్గు శరం చీము నెత్తురు ఉంటే మగాళ్ళ ఉద్యోగంలో చేరు, దానికి మొగుడు అయ్యే అర్హత సంపాదించుకో. అంతవరకు నా గడపలో కాలు పెట్టడానికి కూడా వీల్లేదు.
ఉద్యోగం సంపాదించుకుని వస్తాను, కాళ్ళు కడగడానికి రెడీగా ఉండు.
ఓ అలాగే.
కాళ్ళు కడగడం అంటే గుర్తొచ్చిందండి, ఇంకొకసారి కడిగేస్తే ఐదు వందలు పూర్తయిపోతాయి. పళ్ళల్లో కాలు పెట్టండి,
ఓసినీ అమ్మ కడుపు గాల, నీ వ్రతానికి సమయం సందర్భం లేదటే.
పెట్టండి, త్వరగా పెట్టండి.
కడుగు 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 కడగవే.
ఉండండి ఉండండి, అబ్బా కదలకండి మిమ్మల్ని.
కర్మ.
అయిపోయాడు. ఇదే నాకు మండుద్ది. ఇళ్ల మధ్య సారా కొట్టు పెట్టుకోవడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది కానీ ఇట్టా నడి రోడ్లో కూర్చొని తాగడానికి కాదు. నడు పోలీస్ స్టేషన్కి.
అయ్య బాబాయ్, సారా కాదండి బాబు, ఇదే కొబ్బరి నీళ్ళండి.
అదే నాకు మండుద్ది. కొబ్బరి నీళ్ళకి సారాకి తేడా నాకు తెలియదు అనుకున్నావా?
అయ్య బాబు, ఇందులో ఉన్నాయి కొబ్బరి నీళ్ళండి బాబు, మీ మీద కొట్టండి. ఈ కొబ్బరి నీళ్ళు ఎండలో కూర్చొని తాగితే ఇష్టమైన డీ వస్తుందని చెప్పారండి.
విటమిన్ డియా విటమిన్ ఎమ్మా? సారా కంప కొడుతుంటే
అబ్బే సారా కాదండి, కొబ్బరి నీళ్ళు కావాలంటే తాగండి.
ఇదే నాకు మండుద్ది.
ఇది సారానే
కాదండి బాబు, కొబ్బరి నీళ్ళలో కొంచెం మెంతులు పొడి కలిపాను, అందుకే అలాగుంది.
ఏంటి మెంతులు పడా? అలా చెప్పు. గొంతులోంచి గుండెలోకి కడ్డలు దిగిపోతున్నట్టుగా ఉంది. ఖచ్చితంగా ఇది సారానే.
కాదండి బాబు, మెంతుల పొడితో పాటు కొంచెం మిరియాల పొడి కలిపాను.
అదే నాకు మండుద్ది. ఇద్దరు పెళ్ళాలతో నెగ్గుకొస్తున్న గడుసు పిండాన్ని నాకు చెప్పకు. ఈసారి తాగుతాను, ఇది గాని సారాయి అయితే నిన్ను బొక్కలో తోసి మక్కలు ఎరగ తీసేస్తాను. వెయిట్. అయ్య బాబాయ్ సారాని.